అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కదా శర్మగారు రచించిన ఆమె ఇల్లు పెళ్ళైన ముప్పై ఏళ్ల తరువాత భర్త ఇంట్లో లేని సమయంలో ఓ లేఖను రాసిపెట్టి తన బట్టలు తీసుకుని ఆ ఇంటి నుంచి బయటకు అడుగుపెట్టిందా ఇల్లాలు ఆ లేఖను చూసిన భర్తకు కోపం తన్నుకొచ్చింది భార్య చేసిన పని ఇది అంటూ బంధువులకు లేఖలు రాశాడు ఆ తర్వాత బంధువులు కూడా ఆమె వద్దకు వెళ్లి ఆరా తీశారు ఇంతకీ అసలేం జరిగింది పెద్దగా చదువుకోని కమలకు చిన్న ఉద్యోగం దొరికింది ఉద్యోగం సమస్య తీరిన కొద్ది రోజులకే ఆమె ఉండటానికి ఇల్లు వెతుక్కోవడానికి నిర్ణయించుకుంది ఉద్యోగాలకి దరఖాస్తులు పెడుతుంటే నీకే వయసులో ఉద్యోగం ఎందుకట అని అడిగాడు భర్త రామారావు సుఖంగా ఉండాల్సిన వయసులో ఎందుకమ్మా ఈ అర్థం లేని పనులు నొచ్చుకుంటూ అడిగాడు కొడుకు నారాయణ అక్కయ్య ఉద్యోగం చేయాల్సిన కర్మ నీకెందుకు వచ్చి నాతో ఉండు నీకేదైనా మనస్సు నొప్పి కలిగితే తమ్ముడు కృష్ణ ఉత్తరం రాశాడు అప్పుడు కమల అందరికీ ఒకటే సమాధానం చెప్పింది నాకు తోచడం లేదు ఎప్పుడు విసుకొస్తే అప్పుడు మానేస్తాను ఈవిడగారు అడిగింది కదా అని ఈ వయసులో ఈవిడికి ఉద్యోగం ఎవరిస్తారు అని అందరూ ధీమాగా ఉండి గట్టిగా అడ్డుపడలేదు కమల తనదైన డబ్బు సంపాదించుకోవాలన్నా గట్టి పట్టుదల ఏర్పరచుకున్నాక ఉద్యోగం పెద్ద కష్టం లేకుండానే దొరికేసింది ఉద్యోగం దొరికిన కొన్నాళ్లకి తనకంటూ తనదైన ఒక ఇల్లు ఎంత చిన్నదైనా సరే ఇరుకుదైనా సరే అద్దెకు సంపాదించాలనుకుంది కమల ఆఫీస్లోనే ఆవిడ తన తండ్రి తనకు వదిలిపోయిన చిన్న ఇంట్లో చిన్న భాగం విడిగా ఏర్పాటు చేసి కమలకి అద్దెకిచ్చింది కంపెనీ కోసం ఆ మర్నాడు కమల ఆఫీస్కి సెలవు పెట్టి బ్యాంకుకి వెళ్ళింది బ్యాంకులో ఆమె పేరున తండ్రి పోతూ పోతూ వేసిన పదివేల రూపాయలు ఫిక్సెడ్ డిపాజిట్లో ఉన్నాయి దానిమీద ఐదువేల అప్పు తీసుకుని ఇంటికి కావలసిన వస్తువులు ఒక మంచం పరుపు స్టవ్ పప్పులు ఉప్పులు మొదలైనవి కొని పెట్టుకుంది ఆ పైన తన భర్త ఇంటికి వెళ్ళింది అప్పుడు భర్త ఇంట్లో ఉండడని ఆమెకి తెలుసు తనతో కొని తెచ్చుకున్న పెట్లో తన బట్టలు నాలుగూ సర్దుకుంది మీరు నన్ను ఏలుకోవడానికి గాను మా పుట్టింటివారు మీకు పెట్టిన లంచాలు మంచాలు కంచాలు అవి మీకే మీ ఇంట్లో వదిలిపెట్టి వెళ్తున్నాను ఇన్నాళ్ళు మీరు నన్ను పోషించారు నేను చాకిరీ చేశాను రెండింటికి చెల్లు ఇందులో నా అడ్రస్ ఇస్తున్నాను ఆ ఇల్లు అద్దెది కానీ అది నా అద్దెల్లు మీకెప్పుడైనా రావాలనిపిస్తే రండి వచ్చినప్పుడు తినాలనిపిస్తే నా వంట తినండి నా ఇంట పడుకోవాలనిపిస్తే పడుకోండి ఇదే నా ఇంటికి మీకు నా ఆహ్వానం అని భర్తకి చీటీ రాసిపెట్టి పెట్టెపుచ్చుకొని బయటకొచ్చి ఇల్లు తాళం వేసి తాళం చెవి పక్కింట్లో ఇచ్చింది ఆవిడ అడగనే అడిగింది ఊరు వెళ్తున్నారా అని లేదు నా ఇంటికెళ్తున్నాను అని కమల చెప్పింది ఆవిడ అయోమయంగా చూసింది ఇవాళ కాకపోయినా రేపైనా అందరికీ తెలిసేదే కదా అని కమల తను వేరే ఇల్లు చూసుకుని వెళ్ళిపోతున్నట్టు చెప్పింది ఆవిడ నోరు తెరిచి వింది భర్త ఇంటికొచ్చి కమల పెట్టిన ఉత్తరం చూసుకున్నాడు ముందర ఆ ఉత్తరం అర్థం కాలేదు అర్థమయ్యాక కమల తెగువకే ఆశ్చర్యం కోపం కలిగాయి ఆ కోపంలో కమల చేసిన తెలివి తక్కువ పని గురించి ఆమె తమ్ముడికి తన సంతానానికి ఉత్తరాలు రాసి పడేశాడు ఉత్తరం అందగానే తమ్ముడు కృష్ణ పరిగెత్తుకొచ్చాడు అక్కా నువ్వు చేసిన పనేం బాగాలేదు బావగారు ముక్కోపే అందరికీ తెలిసిన విషయమేగా కోపంగా ఏదన్నా అన్నారనుకో ముప్పై ఏళ్ళు సర్దుకున్నదానివి నీకు కొత్తం కదా అయినా బావకి దూరంగా కొన్నాళ్ళుందామని నువ్వనుకున్నావే అనుకో వచ్చి నా దగ్గరుండరాదా లేక నీ కొడుకు దగ్గరికి వెళ్ళరాదా నువ్వొచ్చి ఉంటానంటే వద్దనే వాళ్ళెవరు చెప్పు అని అన్నాడు ఆ మాటల్లో అక్క చేసిన మూర్ఖపు పని పట్ల విసుకున్నా సరే అక్క పట్ల అనురాగం ఉంది నా అక్క సుఖంగా ఉండాలనే ఆకాంక్ష ఉంది కమల తాపీగా జవాబు చెప్పింది అది నా ఇల్లు కాదా అని అడిగావు అది నా ఇల్లు కాదు ఒకప్పుడు నాది అనుకున్నాను ఆ ఇల్లు మా ఆయన పెంచుకుంటున్న కుక్కదెట్లా కాదో నాది అలానే కాదు ఆయన కుక్కని ఆపేక్షగానే చూసుకుంటారు నన్ను ఆపేక్షగానే చూసుకుంటారు అంత అంతమాత్రాన ఆయనకులాగా హక్కులు హక్కులుండవు కదా మేము మా బాధ్యతలు నిర్వహించడం ద్వారా ఆయన ఆపేక్షని ప్రతిఫలంగా పొందగలిగాము అంతే అలాగే నీ ఇల్లు నాది కాదు కనుక రాను అంది అక్క అది నాన్నగారు కట్టినిల్లు అందులో ఉండడానికి నాకెంత హక్కుందో నీకు అంతే ఉంది వచ్చుండు తమ్ముడు నిజాయితీగా అన్నాడు ఇది ఉండటానికి ఉండే హక్కుల గురించిన సమస్య కాదు మీ బావగారు కూడా ఉండమంటున్నారు కాని పొమ్మనడం లేదు కదా అసలు విషయం ఏంటంటే నా తండ్రి కట్టించిన ఇల్లు నాది కాదు మా మామగారు కట్టించిన ఇల్లు నాది కాదు ఆఖరికి నా భర్త కట్టిన ఇల్లు నాది కాదు ఈ విషయం మీరందరూ తలో విధంగా నాకు తెలియచేశారు ఏ ఉద్రేకం చూపించకుండా చిన్నగా అంది ఆమె ఎంతో మదనపడి తీసుకున్న నిర్ణయం తనింట్లో తనుండటం అక్కా అదంతా ఎందుకు గాని పద మన ఇంటికి పోదాం అన్నాడు అది ఇల్లు కాదురా అది నీ ఇల్లు అక్కడ నేను అతిథిని మీ బావగారింట్లో దాసిని అది ఇల్లు అని నువ్వన్నా మీ ఆవిడ ఒప్పుకోదు నాన్నగారే ఒప్పుకోలేదు విల్లులో నాకు కూడా భాగం ఎందుకు రాయలేదు అని అడిగిన రోజున అంది కమల అందులో కోపం లేదు సత్యాన్ని వ్యక్తం చేస్తున్న దృఢత్వమే కాని కానీ కమల తండ్రి స్వయం కృషితో పైకొచ్చాడు కూతురికి పద్దెనిమిది సంవత్సరాలు రాగానే పెళ్లి చేశాడు కొడుక్కి పెద్ద చదువు చెప్పించాడు మిగిలిన కొద్ది డబ్బులో ఇల్లు కట్టి పింఛన్తో బతుకు వెళ్లతీశాడు కొద్ది సంవత్సరాలకి పోతాడనగా ఆయన విల్లు రాశాడు అది తన సొంత దస్తూరితో పూర్తి ఆరోగ్యంతో ఎవరి ప్రోద్బలము లేకుండానే అది తను ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూతురికి కొడుక్కి భార్యకి చదివి వినిపించాడు కమలకి అప్పటికి పెళ్లయి పాతిక సంవత్సరాలైంది ప్రపంచం కొద్దిగా బోధపడింది అందువల్ల కమల ధైర్యంగా తండ్రిని నాన్నగారు మీ స్వార్థితంలో మీ కూతుర్నైన నాకు వాటాలేదా అని అడిగింది కమల ప్రశ్నకి తండ్రి ఆశ్చర్యపోయాడు ఆయన కమల ఆ ప్రశ్న అడుగుతుందని ఊహించలేదు కాని జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉందని గ్రహించాడు చూడు తల్లి తమ్ముడికి నీకంటే ఎక్కువ చదువు చెప్పించాను నిజమే కాని నీ పెళ్లికి పురుళ్ళకి పుణ్యాలకి ఖర్చు పెట్టిందేమీ తక్కువ కాదు అందుచేత వాడి చదువుకైన ఖర్చుకి నీ మీదైన ఖర్చులకి ఒకే విధంగా చెల్లు జవాబు చెప్తుండగా కమల నా పెళ్లిలో నా మీద పెట్టిన ఖర్చు నాకు అర్థమవుతోంది నా భర్తకిచ్చిన బహుమానాలు కూడా నా మీద పెట్టిన ఖర్చుగానే లెక్క పెట్టడం అన్యాయం అంది ఆ పైన ఆమె అడిగిందనో లేక ముందరే అనుకున్నాడో గాని ఆమె తండ్రి ఆమె వెళ్లే లోపల ఓ పదివేల రూపాయలు ఆమె పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ వేశాడు ఆ తరువాత ఆయన ఏడాదికి పోయాడు కృష్ణకి తండ్రి విల్లు విషయంలో ఆ రోజు జరిగిన చర్చంతా గుర్తుకొచ్చింది అక్కా అంచేత అది నా ఇల్లు కాని నీ ఇల్లు బాగానే ఉంది పోని బావగారి ఇల్లు నీ ఇల్లే కదా అక్కడుండు ఇక్కడెందుకు అన్నాడు కృష్ణ అది నా ఇల్లు కూడా అని వచ్చి మీ బావగారినమను ఇల్లు తుడవడానికి ముగ్గులు పెట్టడానికి తోరణాలు కట్టడానికి భర్త శ్రేయస్సు కోరి పూజలు పునస్కారాలు చేయడానికి కాక నా మాట చెల్లే నా ఇల్లని నాకిష్టమైతే నా వాళ్ళు వచ్చిపోయే హక్కులు నాకా ఇంట్లో ఉన్నాయని మీ బావగారిని చెప్పమను తక్షణం వెళ్తాను పోతే నన్ను కన్నతండ్రి కట్టిన ఇల్లు నాది కాదు అన్న విషయం ఆనాడే తేలిపోయింది అది తిరగ కమల మాటలు విని కృష్ణ అక్కడ భోంచేసి బావగారైన రామారావు దగ్గరికి వెళ్ళాడు తన రాయభారం విఫలమైందని చెప్పాడు రామారావు వెళ్ళలేదు కమలింటికి తన భార్య విడిగా ఉండటం గురించి అందరూ అడుగుతుంటే అవమానమైపోతుందని ఓ పది రోజుల తర్వాత రామారావు కమలింటికి వెళ్లి ఇంటికి రా అన్నాడు ఆ ఎవరింటికి అడిగింది కమల మనింటికి అన్నాడు రామారావు ఆహా అది మనిల్లు అన్న విషయం మీ నోటంట మొదటిసారి వింటున్నాను అంది కమల ఎప్పుడు కాదన్నాను లక్షసార్లు కమల ఒక్కొక్క సందర్భం చెప్పుకొచ్చింది రామారావు కమల పుట్టింటి విషయం వచ్చినప్పుడల్లా మీ ఇంట్లో అట్లాగేమో కానీ మా ఇంట్లో ఇలా కాదు అంటూ ఉంటాడు ఎన్నాళ్ళైనా మీ పోయి మన అన్న మాట ఏర్పడలేదు ఏదన్నా భేదాభిప్రాయం వ్యక్తం చేస్తే ఇది నా ఇల్లు నా ఇంట్లో నా మాటే నెగ్గాలి అనేవాడు నా పుట్టింట్లో ఇది నా ఇల్లు అంటారు మీరు కాదంటారు మీరేమో నా పుట్టింటి గురించి ఎప్పుడు మాట్లాడినా మీ ఇల్లు మీ ఇల్లు అంటూ ఉంటారు ఈ రింటిలో ఏది నా ఇల్లు అడిగింది కమల ఓ రోజు హ ఆడవాళ్ళకేంటి అన్ని వాళ్ళిల్లే అంటూ రామారావు దాన్ని హాస్యంలోకి దింపి కొట్టి పారేశాడు ఎప్పుడైనా వస్తే ఆవిడ రామారావు కలిసి కమలని పరాయిధానిగా చూస్తూ ప్రవర్తించేవారు వాళ్ళ ఆస్తి విషయాలు తలుపులు వేసుకుని కమల వినకూడదన్నట్టు మాట్లాడుకునేవారు ఆవిడ తనలాంటి కోడలే కదా ఆవిడ ఎట్లా ఇంట్లోదయింది తను ఎట్లా పరాయిదైంది బహుశా తన కొడుక్కి తను ఇంట్లోది తన కోడలు అవుతుందేమో అలా కానీయకూడదు అనుకుందేమో కమల అందుకని ఆమె కొడుకుని కోడలికి దూరం చెయ్యాలని ప్రయత్నించలేదు అలాగనే తను దగ్గరవ్వాలని ప్రయత్నించలేదు కాని ఒక్కసారి మాత్రం భర్తతో కూతురి తరపున పోట్లాడింది అది కూడా మీకు పుట్టిందే మీ సంపాదనలో దానికి భాగం ఉంది రెండిళ్లల్లో ఒక ఇల్లు దాని పేరున పెట్టండి అంటూ దానికి కారణం కమల తండ్రి పోయాక కొన్నాళ్ళు తల్లిని తన దగ్గరుంచుకుందామనుకుంది భర్త ఒప్పుకోలేదు మీ తమ్ముడిదే బాధ్యత అన్నాడు బాధ్యతలు వేరు ఆపేక్షలు వేరు అంది కమల మా అమ్మ మన బాధ్యత మీ అమ్మ కాదు అన్నాడు రామారావు బాధ్యతలు మనవి అధికారాలు మీవి బాగుంది ఇది మీ ఇల్లు ఆవిడ మీ అమ్మ ఆవిడ మీ బాధ్యత అంది కమల ఇక్కడ నీకే బాధ్యత లేకపోతే మీ ఇంటికెపో ఇక్కడ నువ్వేం ఉండక్కర్లేదు అన్నాడు రామారావు కోపంగా పని చేయని పని మనిషిని పనిలోంచి మాన్పించే ధోరణిలో కమల ఏమీ మాట్లాడలేదు ఆసారికి కాని కూతురి విషయం వచ్చేసరికి తన కూతురు తన అల్లుడి వల్ల అటువంటి అవమానం పొందరాదని ఆర్థికంగా భర్త మీద ఆధారపడే భార్యని భర్త గౌరవంగా చూడకపోవడానికే ఎక్కువ అవకాశం ఉందని ఆమె నమ్మింది కూతురికి కొడుకుతో సమంగా వాటా పెట్టమంది అప్పుడు కొడుకు పోట్లాడాడు కోడలు ఇదెక్కడైనా ప్రపంచం మీదుందా ముసలితనంలో మీ ఇద్దరిని చూసుకునేది మేమా తనా అడిగింది కమల కోడలు కేసి జాలిగా చూసింది ఆ పైన నెమ్మదిగా మాట్లాడటం మొదలుపెట్టింది మగవాళ్ళు చాలా తెలివైన జాతి అందుకనే ఇన్ని యుగాలుగా మన మీద పెత్తనం చలాయిస్తున్నారు మనని మచ్చిక చేసుకున్నారు ఇంత గడ్డిపడేస్తే చాకిరి చేసే ఎద్దుకి మనకి పెద్ద తేడా లేదు కొత్త బానిసని లొంగ తీసుకోవడానికి పాత బానిసల్ని వాడటం ఓ టెక్నిక్ ఇంటికి కొత్తగా వచ్చిన కోడల్ని అత్త ఆడపడుచులు కలిసి వంచుతారు తరువాత ఆ ఇంటి కోడలు ఆడబడుచుల్ని ఆస్తి విషయంలో వంచిస్తుంది ఇదంతా మగవాడు తన స్వార్థంతో మన చేత చేయిస్తున్నదే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు మగవాళ్ళు ఆస్తులు పంచుకుంటారు నా భర్త మర్దులు నా ఆడపడుచులకి వాటా పెట్టని రోజున బాధపడ్డాను ఈ రోజు నా కూతురి కోసం నోరు విప్పాను నువ్వు అడ్డుపడుతున్నావిప్పుడు ఇలా మనం ఒకళ్ళకొకళ్ళం మరొకళ్ళం పొడుచుకుంటూ ఉంటాం ఈ ఇంటికి నువ్వు నేను నా పుట్టింటికి నా తల్లి మరదలు నా అల్లుడింటికి నా కూతురు ఏ హక్కులు లేని నౌకర్లం ఎక్కడో నూటికి ఒకటి అర అదృష్టవంతురాలు ఉండొచ్చు లేరనను కానీ మనలో చాలా మందికి అత్తిల్లు మనది కాదు పుట్టిల్లు మనది కాదు కాని కమల ఆ రోజు కూడా భర్తింటి నుండి బయటికి వెళ్ళిపోదాం అనుకోలేదు లోకం మీద ఉన్నదే కదా అని సర్దుకుంది రామారావు అక్కగారు వస్తున్నట్టు ఉత్తరం వచ్చిందా తర్వాత నా కుదరదు నువ్వు పర్మిషన్ తీసుకుని త్వరగా ఇంటికొచ్చే మా అక్క వచ్చేసరికి ఇంట్లో ఉండు అని రామారావు ఆఫీస్కి వెళ్తూ కమలతో చెప్పాడు వాళ్ళక్క వస్తానన్న రోజున ఆమె వచ్చే రైలు మధ్యాహ్నం వస్తుంది ఇంటికి వచ్చేసరికి నాలుగవుతుంది రామారావు ఆఫీస్కి వెళ్ళాక కమల గబగబా తయారై తను ఉద్యోగానికి బయలుదేరింది బయలుదేరుతూ ఎందుకైనా మంచిదని ఇంటి తాళం చెవి పక్కింట్లో ఇచ్చింది మధ్యాహ్నం మూడింటికి పర్మిషన్ తీసుకుని ఇంటికి బయలుదేరింది దారిలో ఆమె ఎక్కిన రిక్షా తిరగబడి కాలుకి బాగా దెబ్బ తగిలింది రోడ్డు మీద జనం ఆమెని ఆస్పత్రికి తీసుకెళ్లారు అక్కడే ఎక్స్రే తీసి ఫ్రాక్చర్ అవ్వలేదని నిర్ధారణ చేసి కాలుకి కట్టుకట్టి పంపించారు అప్పటికి ఐదు దాటింది ఆమె కొంచెం కంగారు పడినా పక్కింట్లో చెవి ఇచ్చినందుకు ధైర్యం తెచ్చుకుంది మరో రిక్షాలో రిక్షావాడి సాయంతో ఎక్కి ఇంటికొచ్చింది రిక్షావాడే సాయం చేసి దింపాడు అతనికి డబ్బులిచ్చి నెమ్మదిగా కమల లోపలికి నడిచింది కట్టు చీరచాటునుంది అది రామారావుకి కనిపించలేదు ఆమె ఇంట్లోకి అడుగు పెడుతుండగా రామారావు వస్తున్నావా పెళ్లి నడకలో నడుచుకుంటూ నెమ్మదిగా ఆలస్యంగా వస్తే ఇంటికి వచ్చిన వాళ్లే చచ్చినట్టు అన్ని చేసుకుంటారని నీ ఉద్దేశం అన్నాడు రామారావు మాటల్ని పట్టించుకోకుండా ఉదినగారు మీకు పక్కింటావిడ తారం చివులు ఇవ్వలేదా అంటూ గారిని కమల పలకరించింది ఆవిడ జవాబు చెప్పలేదు ఆ ఏమండి అప్పుడు దారిలో అంటూ తన భర్తకి సంజాయిషి ఇవ్వబోయింది స్నేహితులు తగిలారు అంతేగా రోజు కంటే ముందు రమ్మంటే ఆలస్యంగా వచ్చావు నీకు నా మాట అంటేనే లెక్కలేదు నా మాట అంటే లెక్క లేకపోతే నా ఇంట్లో ఉండక్కర్లేదు వేరే ఇల్లు చూసుకొని పో ఇక్కడ నాతో కాపురం చేయదలుచుకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని కాపురం చెయ్యి అని రామారావు కమలని దుల్లిపేశాడు రామారావుకి కోపం రావటం కమల అర్థం చేసుకోగలదు కాని రామారావు కనీసం ఆలస్యం ఎందుకయిందని అడుగుతాడనుకుంది తనకి దెబ్బ తగిలి కట్టు కట్టించుకుని వచ్చిన విషయం తెలుసుకుని అయ్యో పాపం అంటాడనుకుంది ఆమెకి పొండుకి కారం రాసినట్టయ్యాయి అతని మాటలు ఆ మర్నాటికి రామారావు బుర్రలోకి ఆ క్రితం రోజు కమలికి దెబ్బ తగిలిన సమాచారం ఇంకింది తప్పు చేసినట్లు అర్థమైంది కానీ హాయిగా ఇంట్లో కూర్చోక వీధులట్టుకుని తిరిగితే దెబ్బలు తగులుతాయి మానభంగాలు జరుగుతాయి అన్నాడు రామారావుకి ఆ పరిస్థితుల్లో ఏమనాలో తెలియలేదు కనీసం ఏమనకూడదో తెలిసి ఉండాల్సింది దాంతో కమల మనసు పూర్తిగా విరిగిపోయి ఇల్లు వెతుక్కొని ఇంట్లోంచి బయటపడింది కమల భర్తింట్లోంచి బయటకొచ్చిన నెల రోజులకి తల్లిని ఒప్పించి తీసుకెళ్లటానికి కొడుకు నారాయణ వచ్చాడు అమ్మా పోనీ వచ్చి నా దగ్గరుండు నీ ఇంట్లో ఉంటే నా ఉద్యోగం ఏమవుతుంది ఉద్యోగం వదులుకొని వచ్చినా సరే నీ ఇంటి పద్ధతి నాకు పడదు నీది కంపెనీ ఉద్యోగం నువ్వు నీ భార్య పార్టీలకు వెళ్తారు పార్టీలు ఇస్తారు అవంటే నాకు పడదు అవి మానమంటే మీరు మానలేరు నా కోసం మీ పద్ధతులు మార్చుకోలేరు కదా అంది కమల అమ్మా నా ఇంట్లో నా నాకు గాని పూర్తి స్వేచ్ఛ ఉందా ఏ ఇద్దరు మనుషులు కలిసి ఉండాలన్నా ఇద్దరూ కొద్దిగా అయినా సర్దుకోక తప్పదు అన్నాడు కావచ్చు కాని నువ్వు నీ ఇంట్లో బానిసవు కావు అంది కమల అమ్మా మగవాడు డబ్బుకి బానిస ఆడది మగాడికి బానిస భార్య భర్తకి బానిస భర్త మొత్తం కుటుంబానికి బానిస పూర్తి స్వేచ్ఛ ఎక్కడా ఉండదు పరిమితుల్ని గుర్తించటమే స్వేచ్ఛ అంటారు నారాయణ అన్నాడు నాకు పెద్ద విషయాలు అర్థం కావురా నారాయణ వ్యవస్థ మారితే గాని మారనివి ఉన్నాయి నిజమే కాని కొన్ని వ్యక్తులు మారటం ద్వారా మారగలిగినవి ఉన్నాయి అలా వాళ్ళు మారితే మరికొందరి జీవితాలు రవ్వంత సుఖవంతమవుతాయి మగవాళ్ల మాటల్లో ప్రవర్తనలో కొంత అహంకారాన్ని వదులుకుంటే స్త్రీలకే ఓ మనస్సుందని గుర్తిస్తే చాలు స్త్రీల జీవితంలో మల్లెలు పూస్తాయి పూర్వం మనువు అంటే నా స్త్రీ అర్హతి అన్నది ఈ రోజున నా స్త్రీ అర్హతి అయింది చిన్నప్పుడు తండ్రి ఇంట్లోను మధ్య వయసులో భర్త ఇంట్లోను ముసలితనంలో కొడుకు ఇంట్లోనూ ఉంటూ వారి ఇష్టాలు గమనించుకుంటూ తనకంటూ కొన్ని ఇష్టాలున్నాయని మర్చిపోయి సాగించాల్సి వస్తుంది అందరి చేత ఇది నీ కాదు ఇది నీది కాదు అనిపించుకుంటూ వస్తుంది నా ఇల్లు ఏది అనేదానికి సమాధానం వెతుక్కుంటున్నారు అంది కమల అమ్మా మరి ఇది నీ ఇల్లా అడిగాడు నారాయణ అవును ఇక్కడ నా మాట చెల్లుతుంది అంది కమల ముసల్తనంలో ఏం చేస్తావు అప్పుడైనా నా దగ్గరికి రావా నీ ముసల్తనంలో నువ్వేం చేస్తావు అదే నేను చేస్తాను ముసలితనం అనేది ఆడవాళ్లకే కాదు మగవాళ్ళకు కూడా వస్తుంది మరి మగవాళ్ళకి ఇది నా ఇల్లు ఇష్టం ఉంటే ఉండు లేకపోతే పో అని భార్యతో పిల్లలతో గాని అనగలిగే ధీమ వస్తుంది అది దేనివల్ల స్త్రీకి లేదు అంతేకాదు అటువంటి ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి నేను ప్రయత్నిస్తే అది నిన్ను మావయ్యని నాన్నగారిని ఎందుకు ఇబ్బంది పెడుతుంది కమల వేసిన ప్రశ్నకి నారాయణ సమాధానం చెప్పలేకపోయాడు అసలు ఆమె ఇల్లు ఏది అన్న ప్రశ్న అతన్ని అతని ఇంటి దాకా వెంటాడింది కథ సమాప్తం ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే